బీదర్ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఈరోజు ఫస్ట్ దర్శనం. నీకు ట్రాన్స్పరెంట్ అయ్యేసరికి అట్లా
బోరిగా అంతే.
అంతే.
స్వామి పరమాత్మ.
మీ- మీరు వెళ్తుంటారు, మీరు ఆగండి, నేను ఆంటీని కూడా పిలుచుకోండి.
కొంచెం లైట్ గా డౌన్.
మీరు ఇట్లా జరగండి, ఇక్కడ రాకండి, ఇక్కడ రాకండి.
అంటే పట్టుకోండి.
ఆ గోడను పట్టుకోండి.
జ్యోతి నన్ను పట్టుకుంది, మీరు నన్ను పట్టుకోండి.
ఆ, ఆంటీ రాని
ఈ అమ్మని తీసుకొచ్చి మీకు అప్ప చెప్తావు.
ఆ. లే లే, ఆ మొక్క రాని, ఆ మొక్క రాని. ఆంటీ ఆంటీ అందరూ ఎట్లుంది? ఫస్ట్ భయపడి
నుంచి
ఎక్కువ లోతు ఉండదు, ఎక్కువ లేదు లేదు, అంటే స్టార్టింగ్ అట్లా అనిపిస్తుంది కానీ ఇక మొత్తం అట్లా.
నరసింహస్వామి గోవిందా గోవిందా. ఏం లేదు అసలు, మీరు అసలు కాలు ఎక్కడైనా కాలు ఎత్తాలి. ఏం లేదు, ఏం లేదు.
ఏం లేవు.
ఎందుకు లేవు?
ఏం లేవు.
నేను మునిగినా.
ఊరుకోండి, మీరు పోతున్నారు.
ఇవి న్యాచురల్ రాక్స్ చూడండి.
నువ్వైనందుకు తోలుకొచ్చినావురా?
ఫోటో తీవా?
ఫోటోనా?
అరే.
వీడియో తీస్తుంది.
ఆ కడ్డీల దగ్గర నిలబడండి, అందరం ఒకటి సరిపోదాం. మునిగినారా?
మీరు వెనక్కి ఎట్లా వాడి
సాహసాలు చేపిస్తుంది నాతో.
అరే దిగండి, మీరు దిగుతూ ఉండండి, వస్తుంది.
ఆడ మునిగినాం మనం.
ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః. ఓం లక్ష్మీ నరసింహస్వామియే నమః. బీజ నరసింహస్వామియే నమః.
లక్ష్మీ నరసింహస్వామి
నరసింహస్వామియే నమః. ఓం నరసింహస్వామియే నమః. లక్ష్మీ నరసింహస్వామియే నమః.
నువ్వు ఆగు స్వాతి.
ఓం లక్ష్మీ
స్వాతి, నువ్వు ఆగు. సెల్ఫీ ఉంది చూడు.
స్వామియే నమః. ఓం లక్ష్మీ నరసింహ స్వామియే నమః.
లక్ష్మీ నరసింహ నమః. ఓం లక్ష్మీ నరసింహ స్వామినే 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 నమః. ఓం లక్ష్మీ నమః. ఓం లక్ష్మీ నరసింహ స్వామినే నమః. లక్ష్మీ నరసింహ స్వామినే నమః. ఇప్పుడు చూడండి, ఇప్పుడు అందరూ.
మనందరం ఈడ ఉన్నాం.
పోవాలి పోవాలి, బేగా బేగా.
ఓం లక్ష్మీ నరసింహ స్వామినే
లక్ష్మీ నరసింహ స్వామియే నమః.
గోవింద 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 స్వామి గోవింద గోవింద.
లక్ష్మీ నరసింహ స్వామి గోవింద. లక్ష్మీ నరసింహ స్వామి గోవింద. లక్ష్మీ.